Audio Jungle. Audio Jungle.
వారాహిదేవికి మంగళం జయమంగళం. చక్కటి వారాహిదేవి మంగళహారతి పాటలు. దేవీ మంగళం వారాహిదేవికి శుభమంగళం. భక్తజన పోషణ భవానీ నీకు మంగళం. దేవి నీకు శుభమంగళం. వారాహి మంగళం. భక్తజన పోషణ భవానీ నీకు శుభమంగళం. ముజ్జగముల నేలే మూలపుటమ్మా దేవికి దండనాయకి వినీవమ్మా. శ్రీచక్రవాసిని శ్రీలలిత శివజ్యోతి వారాహి దేవి నీకు జయమంగళం నిత్య శుభమంగళం. దివ్యమంగళం నీకు శ్రీకరి శుభకరి శాంకరి సమయ సంకేతాయి వారాహి దేవి నీకు సర్వమంగళం. దేవి నీకు నిత్య శుభమంగళం జయమంగళం. దండనాయకి నీకు నిత్య శుభమంగళం. దుష్టుల పాలిట ప్రళయ రుద్ర రూపిణివే మహాసేన Varahi మంత్రయంత్ర స్వరూపిణి వారాహి దేవి నీకు జయమంగళం మహితమంగళం నిత్య శుభమంగళం. ఆజ్ఞాచక్రేశ్వరి అభయప్రదాయిని కోలముఖి Varahi నీకు కర్పూరమంగళం జయమంగళం దేవి నిత్య శుభమంగళం. వారాహి దేవి నిన్ను కొలిచెదామమ్మా కొలచిన భక్తుల పాలిట అండాదండగ నుండేవమ్మా. దండనాద Varahi మహిమగల్లా.
అండపిండ బ్రహ్మాండ నాయకి నిన్ను కొలిచే భక్తులకు అండదండగా నుండేవమ్మా దండనాద వారాహి. మహిమగల్లా తల్లి నీకు భూరి మంగళం. సమయేశ్వరి దండనాయకి వారాహి చల్లని తల్లి నీకు జయమంగళం నిత్య శుభమంగళం దేవి జయమంగళం నిత్య శుభమంగళం. రాత్రి పగలు కాపల కాచే కాశీపురి క్షేత్ర పాలకురాలివి నిన్ను కొలిచే భక్తులను అండగా నిలిచే దండనాయకి కొంగు బంగారినివై సకల శుభములనొసగే తల్లి సిరులను సంపదలను కలిగించు పిల్ల పాపలను చల్లగా చూడమ్మా ఆయురారోగ్యములను నిండుగా అందించు అభయప్రదాయినివై వారాహిదేవి వారాహిదేవి. శ్రీచక్రవాసిని త్రిపుర సుందరి శ్రీలలితాదేవి శివజ్యోతి వారాహిదేవి నీకు దివ్యమంగళం. శ్రీకరి శుభకరి శాంకరి సమయ సంకేతాయి వారాహిదేవి నీకు సర్వమంగళం దేవి జయమంగళం నిత్య శుభమంగళం వారాహిదేవి. మంగళమనరే వారాహిదేవికి చక్కటి వారాహిదేవి పాటలు. మంగళమమ్మా వారాహి జయ మంగళమమ్మా వారాహి శుభమంగళమమ్మా వారాహి మంగళమమ్మా వారాహి జయ మంగళమమ్మా వారాహి శుభమంగళమమ్మా వారాహి. ఆషాఢమాసములో గుప్త నవరాత్రులతో నిన్ను భక్తిగా కొలిచే మమ్ము వారాహి శ్రీ వారాహి.
ఇష్టదాయిని వారాహి మంగళమమ్మా నీకు కర్పూర మంగళహారతి గైకొనవమ్మ వారాహి. మంగళమమ్మా వారాహి జయ మంగళమమ్మా వారాహి వరహమూర్తి పట్టపురాణి వారాహి దేవి నీకు మంగళమమ్మా జయ మంగళమమ్మా. దండనాయకి దేవి వే వారాహి దుష్ట సంహారిని వే అమ్మా వారాహి రక్కసుల పాలిట రణరంగధీర మాత అభయమూలానిచ్చే వారాహి కష్ట నివారిణి దుష్ట సంహారిణి అమ్మా వారాహి కరుణించవమ్మా వారాహి. మంగళమనరే వారాహి దేవికి జయ మంగళమనరే అమ్మా వారాహి దేవికి. వెండి పల్లెములో నీలి ముత్యాలు పోసి నీలివర్ణమైన అమ్మకు ముత్యాల హారతి ముత్యాల హారతి గై కొనవమ్మా వారాహి దేవి. సహస్ర రూపములతో సహస్రనామములతో ప్రతి చోటనున్నావే అమ్మా వారాహి. అనువనువు నీవేను తల్లి అండపిండ బ్రహ్మాండ నాయకి శత్రుమర్దిని వారాహి దుష్ట సంహారిణి దండనాయకి వారాహి. దయతో మము కాచే చల్లని తల్లి వారాహి. కొలచిన వారికి కొంగు బంగారినై తరుగని సుఖశాంతులనందించే సిరి సంపదలను అందించి ఆయురారోగ్య ఐశ్వర్యములనందించే వారాహిదేవి అమ్మ వారాహిదేవి. ఆషాఢమాసముల గుప్త నవరాత్రులతో వివిధ రకమైన ఫల పుష్పాలతో శాకాంబరి దేవిగా నిన్ను అలంకరించుకొని ఇంపుగ సొంపుగ నిన్ను పూజించదమమ్మా.
పాడి పంటలను నిండుగా అందించు, సిరులు సంపదలను అందించే అభయప్రదాయిని దేవి ఇష్టదాయిని వారాహి మంగళమమ్మ మంగళము. వారాహి జయ మంగళమమ్మ వారాహి దేవికి నిత్య శుభ మంగళమమ్మ. అందుకోవే మా మంగళహారతులు, గైకొనవే మా పూజలు. వారాహి దేవి అమ్మా వారాహి దేవి అందుకోవే మా పూజలు అందుకోవే అమ్మా వారాహి. అమ్మా వారాహి రావమ్మ చక్కటి వారాహి దేవి పాటలు. అమ్మా వారాహి రావమ్మ దండనాయకి రావమ్మ మమ్మేలు జననీ దేవి వారాహి దేవి రావమ్మ తల్లి వారాహి దేవి. ఆషాఢమాసము మొదలుకొని గుప్త నవరాత్రులు తొమ్మిది రాత్రులు భక్తి శ్రద్ధలతో నీకు పూజలు చేసెదమమ్మా. తొలిమలి సంధ్యలోనా ఘనముగా నీకు పూజలు చేసెదమమ్మా. అఖండ దీపములు వెలిగించి ధూపదీప నైవేద్యాలతో భక్తితో నిన్ను కొలిచెదమమ్మా. అమ్మా వారాహి రావమ్మ జగముల నేలే జగజనని దండనాయకి నీవమ్మ దేవి వారాహి రావమ్మ. లలితాదేవి గణమునకు దండనాయకి నీవమ్మ, కీరచక్రధారినివమ్మ దక్షిణ దిశకు దేవతవమ్మ దండమండల నాయకివమ్మ. మంగళమూర్తి వారాహి అమ్మ వారాహి అందుకోవే మా పూజలందుకోవే. ఆషాఢమాసాన నవరాత్రిలోన ఘనముగా నిన్ను పూజించదాము. అందుకోవే అమ్మ మా పూజలు అందుకోవమ్మ వారాహిదేవి.
నీలికాంతి వర్ణముతో మిలమిల మెరిసే తల్లి, ఒక చేత హలము ఒక చేతారోలు, ఒక చేత చక్రం ఖడ్గం ధరించి దండనాయకివై రక్కసుల పాలిట రణరంగధీరమాత వారాహిదేవి. అందుకోవే అమ్మ మా పూజలందుకోవే అమ్మ వారాహి. ఆషాఢమాసమున దేవి గుప్త నవరాత్రులలోన వివిధ రకములైన ఫల పుష్పములతో నిన్ను అలంకరించుకొని ఇంపుగ సొంపుగ నిన్ను పూజించదమమ్మా. శాకాంబరి దేవి రూపములో పూజలందుకోవే దేవి, మా పూజలందుకోవే దేవి. వారాహి దేవి మమ్మేలవమ్మా అమ్మ వారాహి. పాడి పంటలు నిండుగా అందించు, పిల్ల పాపలను సల్లగా చూడమ్మా అమ్మ వారాహి. త్రిపుర సుందరి శ్రీలలితాదేవి, ఘనములకు నీవు సైన్యాధిపతివమ్మా. శత్రు బాధలు ఇతి బాధలు శని బాధలు కడతేర్చే తల్లివి నీవమ్మా. సకల గ్రహ దోషాలు తొలగించవమ్మా. చల్లని తల్లి వారాహి అమ్మా వారాహి. నీలి వర్ణముతో వెలిగే మిలమిల మెరిసే నీ రూపమే తల్లి. నవరత్నహారములతో నీకు మంగళహారతి తల్లి. జయమంగళమే అమ్మా నీకు, శుభమంగళమే అమ్మా. వారాహిదేవి అందుకో మా పూజలు, అందుకోవే అమ్మ వారాహిదేవి, వారాహిదేవి. వరాలనిచ్చే వారాహిదేవిని మనసార పూజిద్దాం. చక్కటి వారాహిదేవి పాటలు. వారాహిదేవిని వరాలనిచ్చే తల్లిని మనసార పూజించి హారతులిద్దాము.
కర్పూర హారతులిద్దాము. వరాలని వారాహిదేవికి మనసార మంగళహారతులిద్దాము. జే జేలు అంటూ అమ్మ నామమును మనసార స్తుతించదాము. వారాహిదేవికి జయమంగళం, నిత్య శుభమంగళం. తొలి సంధ్య మలి సంధ్య కాల సమయమున చల్లనైన తల్లిని మల్లెల విరజాజులతో ఇంపుగ సొంపుగా అలంకరించి హారతులిద్దాము. కర్పూర హారతులు మనసుతో మంచి గంధమును చల్లి మంగళహారతులిద్దాము. మగువలారారండి వారాహిదేవిని పూజిద్దాము. వారాహిదేవిని మనసారా సేవించుదాము. కొలచిన వారికి వరాలనిచ్చే వారాహిదేవిని మనసార పూజించి మంగళ హారతులిద్దాము, మంగళహారతులిద్దాము. కర్పూర హారతి అమ్మకు ఇద్దాము. కదలిరారండి అమ్మను సేవిద్దాము వారాహిదేవిని. నీలి వర్ణముతో శోభిల్లే అమ్మను నీలి పూలతో మల్లెలు సంపంగి చలువ చేసే పువ్వులతో అమ్మను పూజిద్దాము. అమ్మా వారాహికి జయమంగళం, నిత్య శుభమంగళం. కర్పూర జ్యోతులు వెలిగించి జయహారతులిద్దాము, మంగళహారతులిద్దాము. జేజేలు అంటూ అమ్మ నామమును మనసార స్తుతించదాము. రారండమ్మా రారండి వారాహిదేవిని కొలిచెదము. భక్తి శ్రద్ధలతో అమ్మను పూజించదము. అఖండ సౌభాగ్యము సిరి సంపదలను ఆశిషుగా దీవెనగా పొందెదము.
కొలచిన వారికి కొంగు బంగారినే తరుగని సుఖశాంతులనందించే చల్లని తల్లి Varahi, మన చల్లని తల్లి Varahi దేవికి వెండి పల్లెముల మంచి ముత్యాలతో మంగళహారతి ఇద్దాము. చల్లని దీవెనలే పొందెదము, చల్లని దీవెనలే పొందెదము. అమ్మ దయ ఉంటే చాలు అన్ని మనకు సిద్ధించును, అన్ని మనకు సిద్ధించును. అమ్మా Varahi అందుకో మా మంగళహారతులు, అందుకో మా మంగళహారతులు. మల్లే విరజాజ మాలలు కట్టి తల్లి మెడలో వేసెదము. తనివి తీరా అమ్మను సేవించి మన కలలన్నీ నెరవేర్చేనమ్మా. హరిహృదయ రాణి వరహమూర్తి పట్టపురాణి అమ్మా వారాహిని, అమ్మా వారాహిని అందుకో మా మంగళహారతులు, కర్పూర మంగళహారతులు. గైకొనవే అమ్మా Varahi, గైకొనవే అమ్మా Varahi. Varahi మాత అఖిల జగన్మాత చక్కటి పాట. Varahi మాత అఖిల జగన్మాత అండగా నిలచి దీవించు శారదా. నిన్ను నమ్మిన వారికి కొదవలేదు, ముక్తినిచ్చు తల్లి నీవే దిక్కు మాకు. Varahi మాత అఖిల జగన్మాత అండగా నిలచి దీవించు శారదా. కోరమీసాల తల్లివి కోటి సూర్య తేజము, అసుర సంహారిణి భీకర స్వరూపము, ప్రళయకాల రుద్రుని శక్తి రూపానివి, మా మనసులో నిలచు అచల స్వరూపినివి, జ్ఞానబోధినివి, ప్రజ్ఞప్రదాయినివి, మా బుద్ధికి వెలుగు నిడు విద్యాస్వరూపిణి, విద్యాస్వరూపిణి Varahi మాతా అఖిల జగన్మాత, అండగ నిలచి దీవించు శారదా, దీవించు శారదా. శూలము చక్రం డమరు ధరించి కార్యసిద్ధినిచ్చు కల్పవల్లివి, అష్టసిద్ధులు నవనిధులు నీ దయతో మా జీవితాలలో నిండుగా పొంగును. రోగ భయములను దూరము చేసి ఆయురారోగ్యములను ప్రసాదించుమా వారాహిదేవి, వారాహిదేవి. Varahi మాతా అఖిల జగన్మాత, అండగా నిలచి దీవించు శారదా, దీవించు శారదా. ఐం హ్రీం శ్రీం కారరూపిణి మహాదేవి, పంచమీ శక్తివి పరాత్పరివి, వనదుర్గ శ్యామల బాల త్రిపుర సుందరి, అన్ని రూపాలలో నీవే మాకు రక్ష. ఏ దిక్కు చూసినా నీవే కనిపించదావు, కష్టాలన్నీ తీర్చి కాపాడుము తల్లి, కాపాడుము తల్లి. Varahi మాతా అఖిల జగన్మాత, అండగా నిలచి దీవించు శారదా. నిన్ను స్మరించగానే దురితాలు తొలుగును, నీ నామ జపముతో శాంతి లభించును. ప్రేమతో నిన్ను మేము పూజించదాము, నిత్యము నీ సేవలో తరించదాము. Varahi మాతా అఖిల జగన్మాత, అండగా నిలచి దీవించు శారదా, దీవించు శారదా, దీవించు శారదా.
నిన్ను నమ్మిన వారికి కొదవలేదు, ముక్తినిచ్చు తల్లి నీవే దిక్కు మాకు. వారాహి మాత అఖిల జగన్మాత, అండగా నిలుచు దీవించు శారదా. వారాహి మాత వారాహి మాత.